Hi everyone, welcome back to our channel Srigiri arts. నేను ఈరోజు ఈ వీడియోలో అయితే నేను నా ముగ్గుల బుక్, అదేవిధంగా ఈ ముగ్గుల బుక్లో నేను వేసిన డ్రాయింగ్, ఈ ముగ్గులు అయితే నేను చూపించబోతున్నాను. ఒకసారి చూడండి. ఇది పొంగల్ ముగ్గు ఫస్ట్ వేసింది. ఈ బుక్లో మాత్రం అన్ని ఫెస్టివల్కి సరిపడా ముగ్గులు అయితే ఉంటాయి. నేనైతే ఎప్పుడో వేసుకున్న బుక్ ఇది. ఇప్పుడు సెకండ్ చూపించిన దివాళీ ముగ్గు. ఇది నార్మల్గా వేసుకున్న ముగ్గు, సైడ్ని అయితే పికాక్ డిజైన్ అయితే ఇచ్చాను. నేను ముగ్గుకు ఏ లోపల ఏ డిజైన్ అయితే యూజ్ చేస్తానో బోర్డర్ డిజైన్స్ కూడా అదే వేస్తాను. ఇక్కడ లోపల పింఛం లోపల వేసిన ఆ కన్నుల టైప్లో నా సైడ్ డిజైన్ కూడా వేసుకున్నాను. అదేవిధంగా ఈ ఫ్లవర్ డిజైన్ చూడండి, ఇక్కడ లీవ్స్ కాంబినేషన్లో గీసుకున్న గీతలు ఇటు సైడ్ కూడా గీసుకొని అయితే నేను డిజైన్ అయితే ఇచ్చుకున్నా. ఒకసారి అయితే చూడండి. ఇది మాత్రం నా ముగ్గుల బుక్, కానీ ఈ ముగ్గులు ఇప్పుడు వేసినవి కాదు, ఎప్పుడో వేసినవి. కాకపోతే నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పి ఈ బుక్ని అయితే ఒకసారి చూయిద్దామని వీడియో అయితే తీసి అయితే పెడుతున్నాను. అదేవిధంగా ఇక్కడైతే ఒక ర్యాట్ డ్రాయింగ్ అయితే వేసాను, ర్యాట్ అండ్ బటర్ఫ్లై. చూడండి, చాలా క్యూట్గా అయితే ఉంది. నాకైతే చాలా ఇష్టం ఆ డ్రాయింగ్. ఇలా శారీ, మోడర్న్ డ్రెస్సులు, అదేవిధంగా హెయిర్ స్టైల్స్ కూడా డ్రాయింగ్ రూపంలో అయితే నేను గీసేదాన్ని. అదేవిధంగా నేచర్, ఇలా నాకు నచ్చిన డ్రాయింగ్స్ కానీ, అదేవిధంగా నేను ముగ్గులు మాత్రం నా ఓన్గా నేను క్రియేట్ చేసుకుని అయితే కొన్ని ముగ్గులు అయితే గీసాను. అలాంటి ముగ్గులు ఒకవేళ ఒక ముగ్గుకి ఇంకా యాడ్ చేసి డెకరేషన్ యాడ్ చేసి ఇంకా ఆ విధంగా నేనైతే ముగ్గులు అయితే అన్నీ వేశాను. ఒకసారి చూడండి. ఇందాక చూపించింది క్లారిటీగా లేదు, ఒకసారి దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదైతే చాలా బాగా వచ్చింది. ఒక అమ్మాయి కడవ నెత్తిన పెట్టుకొని వెళ్తున్నట్టు ఈ డ్రాయింగ్ అయితే వేశాను చూడండి. ఇది హాఫ్ శారీ అని వేసా. ఈ కోకోనట్ ట్రీస్, ఇది ఫ్రాక్ వేసాను, బట్ నీట్గా రాలేదని చెప్పేసి ఒక మ్యారేజ్ చేసా. ఇక్కడ గార్లిక్ హెయిర్ స్టైల్ అని చెప్పేసి ఇక్కడ ఒక హెయిర్ స్టైల్ గురించి అయితే వేశాను. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో మన ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క వీడియో అయితే వాచ్ చేయండి. ఇక్కడ చూడండి, a girl is sitting with her a dog. ఒక అమ్మాయి ఒక వాళ్ళ డాగ్తో కూర్చున్నట్లు ఒక డ్రాయింగ్ వేశాను. కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్లో అయితే కోన్ డిజైన్స్, అదేవిధంగా ముగ్గులు, రకరకాల పూల జడలు, పూలమాలలు, డ్రాయింగ్స్, పెయింటింగ్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఒకసారి అయితే చూడండి. నేను డ్రాయింగ్ ట్రిక్స్ ఎలా, కోన్ ఎలా ట్రిక్స్తో పెట్టాలి అనేది కూడా చెప్తాను. ఎవరైతే కొత్తగా చూసేవాళ్ళు అయితే ఒకసారి అయితే చూడండి. నేను ముగ్గులు ఎలా వేయాలి, కోన్ డిజైన్స్ ఎలా పెట్టాలి, పూలమాలలు ఎలా కట్టాలి, రకరకాల పూలమాలలు ఎలా తయారు చేయాలి, పెళ్ళిళ్ళకి వేణీళ్ళు ఎలా తయారు చేయాలి, అలా అన్ని డిజైన్స్ అయితే అలాగా అన్నీ అయితే పెట్టాను. ఒకసారి అయితే చూడండి. ఇప్పుడు ఈ డిజైన్స్ చూసారా, ఒక డిజైన్ని నేను చాలా ఎక్స్పాండ్ చేసుకుంటూ ఒక చిన్న దాన్నే దాన్ని ఎక్స్పాండ్ చేసుకుంటూ మనకి ప్లేస్ ఎంతైతే ఉందో అంతవరకు అయితే నేను డిజైన్ అయితే ఇంకా గీయగలుగుతా. నేను ఒక్కొక్క పేజీకి సరిపోయిన గీసాను. ఇప్పుడు ఈ మధ్యలో యూజ్ చేసాం కదా ఈ పద్మం అనేది మనం నార్మల్గా వేసేదే, కానీ దానికి ఇంకా డెకరేషన్ యాడ్ చేసుకొని ఇంకా పెద్ద ముగ్గులాగైతే నేనైతే అరేంజ్ అయితే చేశాను. ఇక్కడ ఈ ముగ్గులో మాత్రం మిడిల్ వన్లో చూసారా బర్డ్స్, సిక్స్ బర్డ్స్ అయితే ఉన్నాయి. ఆ బర్డ్స్ అయితే నేను ఇంకా వేరే డిజైన్ కూడా గీసాను. మధ్య మధ్యలో రోజ్ రోసెస్ అయితే గీసాను. అదేవిధంగా చిన్న ఫ్లవర్స్ అండ్ లీవ్స్ గీసా. అలాగా డిజైన్స్ అనేవి నా ఓన్గా క్రియేట్ చేసుకొని గీసినవి. ఇది న్యూ ఇయర్కి సంబంధించినది. ఇందాక గీసిన ఆ పద్మం లాంటి ముగ్గే చూడండి, ఇక్కడ కూడా కొంచెం డిజైన్ అనేది వేరే విధంగా గీసి అయితే మీకు చూపిస్తున్నాను. ఇది సర్కిల్ షేప్లో వచ్చే ముగ్గు. దీన్ని కూడా ఎంత కావాలంటే అంత ఎక్స్పాండ్ అయితే చేసుకోవచ్చు. ఇందాక వేసాను కదా బర్డ్స్ ముగ్గు, దాన్నే వేరే రూపంలో అయితే అదే డిజైన్ అనేది కొంచెం చేంజ్ చేశాను. అక్కడక్కడ పికాక్స్ అయితే ఇచ్చాను. ఆ విధంగా అయితే గీసాను. ఇందాక చూపించిన ముగ్గు మాత్రం ఇస్తరాకు అని అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు వేస్తారు చూసిన ఆ మోడల్ అయితే గీసాను. ఈ సర్కిల్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. నేను పెయింటింగ్తో కూడా ఈ డిజైన్ అయితే మా ఇంట్లో అయితే వేశాను. నేను ఒకసారి పోస్ట్ చేస్తా చూడండి. ఆ మధ్యలో ఉన్న ఫ్లవర్స్కి కాంబినేషన్గా ఈ బోర్డర్ అయితే గీసాను. ఒకసారి అబ్జర్వ్ చేయండి. మీరు ఏ డిజైన్ గీసినా కూడా ఆ ముగ్గుకి సంబంధించిన బోర్డర్ గీసుకుంటే ముగ్గు అనేది చాలా లుక్ అయితే వస్తుంది. ఒకసారి అయితే చూడండి. ఇది ఉగాదికి సంబంధించిన ముగ్గు. అంటే ఈ బుక్లో మాత్రం అన్ని ఫెస్టివల్కి సంబంధించిన ముగ్గులు, దసరా, ఉగాది, దీపావళి, సంక్రాంతి, అలాగా అన్ని ఫెస్టివల్కి సంబంధించిన ముగ్గులు అయితే వేసాను. ఇది దసరాకి సంబంధించిన ముగ్గు, అమ్మవారి కళ్ళు అయితే వేసాను కదా. ఈ విధంగా ప్రతి ఒక్క ముగ్గు అయితే నేను వేసాను. ఇది నార్మల్గా వేసే త్రికోణం ముగ్గు తెలుసు కదా, దానిని ఈ విధంగా నేనైతే డెకరేట్ అయితే చేసుకున్నాను. ఈ ముగ్గు అనేది కలర్స్తో కాకుండా నార్మల్గా వేసినా కూడా చాలా లుక్ అయితే వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ లోటస్ డిజైన్కి నేను చాలా విధంగా డెకరేట్ అయితే చేశాను నా ఓన్గా. నేను ఏ ముగ్గులైనా కానీ నా ఓన్గా డెకరేట్ చేయటం, నా ఓన్గా క్రియేట్ చేసి గీసుకుంటాను. ఎందుకంటే నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. అదేవిధంగా డ్రాయింగ్స్ అంటే ఇష్టం. మోడర్న్ డ్రెస్ గీద్దామని అక్కడ డ్రెస్ అయితే గీసాను. ఇదైతే మాత్రం సగం డ్రా చేశాను, మధ్యలో ఆపేసా. ఇలా ఏ స్టైల్స్ వేసా. ఇక్కడ ఒక హెయిర్ స్టైల్, కానీ నీట్గా అయితే ఏం రాలేదు. నాకైనా వస్తుంది ఆ డ్రాయింగ్ చూసుకుంటే. ఇక్కడ అమ్మాయిల డ్రాయింగ్ అయితే గీసాను. ఇక్కడ లవ్ అని అయితే ఒకటి గీసాను చూడండి, చాలా బాగుంది. నాకు ఇదంటే చాలా ఇష్టం. ఇక్కడ ఈ ఫ్రాక్ డిజైన్ అయితే చూడండి, హాఫ్ శారీ.
ఇప్పుడు డోలు సన్నాయి ఇది మెహందీ క్లాస్లో అయితే మీరు చూసే ఉంటారు. ఇది మెహందీ క్లాస్లో సంబంధించి నార్మల్ పెన్సిల్తో అయితే గీసాను. ఇక్కడ mother and daughter matching dresses వస్తున్నాయి కదా, అవది. ఇక్కడ మెహందీ డిజైన్ అయితే సగం అయితే గీసిన తర్వాత మధ్యలో అయితే ఎందుకు ఆపారో నాకే తెలియదు, కానీ ఆఫ్ చేసా, వేయలేదు. ఇది పొంగల్కి మనం వేస్తాం కదా ఆ డిజైన్ ఇది. ఇది దివా దివాళీకి వేసే డిజైన్స్ అయితే ప్రీవియస్ టూ డిజైన్స్ ఉన్నాయి, ఇది ఒకటి త్రీ డిజైన్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా న్యూ ఇయర్కి సంబంధించిన ముగ్గు కూడా ఉంది. ఇది న్యూ ఇయర్కి సంబంధించింది. స్టార్టింగ్లో లోటస్తో గీసింది ఒకటి, న్యూ ఇయర్కి సంబంధించిన ముగ్గు అయితే ఉంది. ఇది నార్మల్గా దివాళీకి అయితే వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. లాస్ట్కి అయితే ఈ విధంగా ఉంది. ఈ విధంగా అయితే నా ముగ్గులు కోండి అదే అదే ముగ్గులు డ్రాయింగ్స్ అయితే ఈ విధంగా అయితే నేను వేశాను. అదేవిధంగా మన ఛానల్లో మెహందీ క్లాసెస్ అయితే జరుగుతున్నాయి. ప్రీవియస్ అయితే వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి అవి కూడా వాచ్ చేయండి మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు. Thank you for watching. Please subscribe to my channel.